మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal కోర్టు ముందు హాజరయ్యారు. ఈ కేసులో ఆయనకు బెయిల్ లభించింది. పదిహేను వేల బాండ్, లక్ష పూచీకత్తుతో న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. అనంతరం న్యాయమూర్తి అనుమతితో కోర్టు నుంచి కేజ్రీవాల్ వెళ్లిపోయారు. ఇక మద్యం కుంభకోణం కేసులో విచారణ నిమిత్తం కేజ్రీవాల్కు ఇప్పటి వరకు ఎనిమిది సార్లు ఈడీ సమన్లు పంపింది. వాటిని ఆయన తిరస్కరించారు. ఈ క్రమంలోనే గత నెల ఈడీ కోర్టులో ఫిర్యాదు చేసింది. దీనిపై అప్పుడు విచారణ జరిపిన న్యాయస్థానం ఫిబ్రవరి పదిహేడున కోర్టుకు రావాలని ఆదేశించింది. ఆ సమయంలో అసెంబ్లీలో విశ్వాస పరీక్ష ఉన్నందున వర్చువల్గా హాజరైన సీఎం తదుపరి విచారణకు వ్యక్తిగతంగా హాజరవుతానని అభ్యర్థించారు. ఇందుకు అంగీకరించిన న్యాయస్థానం విచారణను వాయిదా వేసింది.
अरे मैडम,
ఈ అంశం కోర్టులో పెండింగ్లో ఉండగానే ఈడీ ఆయనను మరిన్ని సమన్లు జారీ చేసింది. చివరిసారిగా మార్చి నాలుగున విచారణకు రావాలని పిలవగా సీఎం గైర్హాజరయ్యారు. అయితే విచారణను ఎదుర్కొనేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఈడీకి సమాధానం పంపారు. మార్చి పన్నెండు తర్వాత వర్చువల్గా హాజరవుతానని షరతు విధించారు. దీంతో ఈడీ మరోసారి కోర్టును ఆశ్రయించగా మార్చి పదహారవ తేదీన తప్పనిసరిగా తమ ఎదుట హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. దానిలో భాగంగానే ఈరోజు ఆయన న్యాయస్థానానికి వచ్చారు.
अरे बिश्नोई जी हटो बीच में से, बिश्नोई जी हटो, बिश्नोई जी हटो बीच में से। हाँ हाँ। अरे मैडम, अरे बिश्नोई जी हटो बीच में से, बिश्नोई जी हटो, बिश्नोई जी हटो बीच में से। हाँ हाँ। अरे मैडम,